మన ఇండియాలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క జ్యోతిర్లింగం వెనుక ఒక్కొక్క చరిత్ర ఉంది. మనం ఈ జ్యోతిర్లింగాల వెనుకున్న చరిత్ర గురించి త్రీ పార్ట్స్ గా చేయబోతున్నాం. ఒక్కొక్క పార్ట్ లో నాలుగు జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. ఇంకా స్టోరీలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇందులో మొట్టమొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం.
పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉండేవారు. వాళ్ళే మనం ప్రధానంగా చెప్పుకునే ఇరవై ఏడు నక్షత్రాలు. అయితే వీళ్ళందరినీ దక్ష ప్రజాపతి చంద్రుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. కానీ చంద్రుడు మాత్రం కేవలం రోహిణి మీదనే ఎక్కువ ప్రేమను చూపించేవాడు. ఈ విషయం తన మిగతా కూతుర్ల దగ్గర నుంచి తెలుసుకున్న దక్షుడు కోపంతో చంద్రుణ్ణి క్షీణించిపో అని శాపమిస్తాడు. ఆ శాపం వల్ల చంద్రుడి కాంతి పూర్తిగా తగ్గిపోయి ప్రపంచం మొత్తం అంధకారంలో పడిపోయింది. ఆ తరువాత చంద్రుడు గుజరాత్లోని ఈ ప్రభాస్ పట్టన్ క్షేత్రానికి వచ్చి ఆ మహాశివుడి కోసం ఘోర తపస్సుని చేశాడు. తన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమవుతాడు. తన శాపాన్ని పూర్తిగా తగ్గించలేకపోయినా నెలలో పదిహేను రోజులు క్షీణిస్తావు, మరి పదిహేను రోజులు ప్రకాశిస్తావు అని వరమిస్తాడు. చంద్రుడు తన కాంతిని తిరిగి పొందిన ప్రదేశం కాబట్టి ఇక్కడ వెలిసిన శివుణ్ణి సోమనాథుడు అని పిలుస్తారు. సోముడు అంటే చంద్రుడికి మరొక పేరు. కానీ చరిత్రలో ఈ ఆలయం ఎన్నో కష్టాలను చూసింది. ఈ ఆలయం ఎంత సంపన్నమైనది అంటే ఆ కాలంలోనే ఇక్కడ టన్నుల కొద్దీ బంగారం ఇంకా రత్నాలు ఉండేవి. వెయ్యిన్ని ఇరవై ఆరవ సంవత్సరంలో మహమ్మద్ గజ్నీ ఈ ఆలయం పైన తన సైన్యంతో దండెత్తాడు. ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ ఉన్న జ్యోతిర్లింగాన్ని పడగొట్టాడు. అంతటితో ఆగకుండా అక్కడ ఉన్న సంపదను మొత్తం దోచుకుని వెళ్ళాడు. కేవలం గజనీ మహమ్మద్ మాత్రమే కాదు, ఆ తరువాత అల్లావుద్దీన్ ఖిల్జీ, ఔరంగజేబ్ వంటి ఎంతో మంది దుర్మార్గులు ఈ ఆలయం పైన దాడి చేసి ధ్వంసం చేశారు. కానీ వాళ్ళు ఎన్నిసార్లు దాడి చేసి పడగొట్టినా మన హిందువులు ఈ ఆలయాన్ని మళ్ళీ మళ్ళీ నిర్మించుకుంటూనే ఉన్నారు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత మరాఠాకు రాణి అయిన అహల్యాబాయి హోల్కర్ ఆ పాత ఆలయం పక్కనే ఒక చిన్న గుడిని కట్టించి పూజలు ఆగిపోకుండా చూశారు. కానీ మన దేశానికి స్వాతంత్రం వచ్చాక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒకసారి ఈ సముద్ర తీరానికి వచ్చారు. ఆయన సంకల్పంతోనే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ అద్భుతమైన ఆలయ నిర్మాణం పూర్తయింది. ఇప్పుడున్న ఈ ఆలయం చాళుక్య శైలిలో నిర్మించబడింది. దీని శిఖరం ఎత్తు దాదాపు నూట యాభై అడుగుల పైనే ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం కూడా ఉంది. ఆ గుడి బయట సముద్రం వైపు చూస్తూ ఒక స్తంభం ఉంటుంది. దాని పేరే బాణస్తంభం. దాని మీద సంస్కృతంలో ఒక శ్లోకం కూడా రాసి ఉంటుంది. దాని అర్థం ఏంటంటే అక్కడ నుండి దక్షిణ ధ్రువం వరకు సముద్ర మార్గంలో మధ్యలో ఎక్కడా భూమి లేదు అని అర్థం. ఎప్పుడో వందల ఏళ్ల క్రితమే మన పూర్వీకులకు జాగ్రఫీ మీద ఎంత పట్టు ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకా హిరణ్య, కపిల, సరస్వతి ఈ మూడు నదులు కలిపే పవిత్రమైన త్రివేణి సంగమం కూడా ఇక్కడే ఉంది. కాలం ఎంత మారినా, ఎన్ని దాడులు జరిగినా చెక్కు చెదరని విశ్వాసానికి సోమనాథ్ ఒక సాక్ష్యం. మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన అద్భుతమైన క్షేత్రం ఇది.
ఇప్పుడు మనం రెండవ జ్యోతిర్లింగమైన మల్లికార్జునుడి గురించి తెలుసుకుందాం.
చుట్టూ దట్టమైన నల్లమల్ల అడవులు, హోరుమని పారే కృష్ణమ్మ పరవళ్ళు, ఆ ప్రకృతి ఒడిలో వెలిసిన భూలోక కైలాసమే మన శ్రీశైలం. అసలు ఈ స్వామికి మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చిందో మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అయితే దీని వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వం చంద్రవతి అనే యువరాణి కొన్ని అనివార్య కారణాల వల్ల అడవికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడ ఆమె ఒక నల్లని ఆవును పెంచుకునేది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఆ ఆవు రోజు ఒక పుట్ట దగ్గరకు వెళ్ళి తన పొదుగులోని పాలను దానంతట అదే ఆ పుట్ట పైన దారపోసేది. అది గమనించిన చంద్రవతి ఆ పుట్టలో శివలింగం ఉందని గ్రహించింది. ఆ తరువాత ఆ స్వామికి రోజు తనకు ఇష్టమైన మల్లెపూలతో పూజ చేసేది. మల్లెపూలతో అర్చించాడు కాబట్టి ఆ పరమశివుడు మల్లికార్జునుడు అయ్యాడు. శ్రీశైలంలో మరొక అద్భుతమే భ్రమరాంబికాదేవి. సతీదేవి మెడభాగం పడిన ప్రదేశం కాబట్టి ఇది శక్తిపీఠం అయ్యింది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ శక్తిపీఠాల గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంటే శక్తిపీఠం అని కామెంట్ చేయండి. త్వరలోనే ఈ పద్దెనిమిది శక్తిపీఠాల గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారికి భ్రమరాంబికాదేవి అనే పేరు ఎలా వచ్చిందంటే, పురాణాల ప్రకారం తుమ్మెద రూపంలో ఉన్న ఒక రాక్షసుని సంహరించడం వల్ల అమ్మవారికి భ్రమరాంబికాదేవి అని పేరు వచ్చింది. ఆ పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా, ఇంకా అమ్మవారు శక్తిపీఠంగా ఒక్కటే చోట ఉండటం వల్ల శ్రీశైల క్షేత్రానికి వెళ్తే కాశీకి వెళ్ళినంత పుణ్యం వస్తుందని నమ్ముతారు. కేవలం పురాణాలే కాదు, చరిత్రలో కూడా శ్రీశైలానికి ఒక గొప్ప స్థానం ఉంది. శాతవాహనుల నుండి విజయనగర రాజుల వరకు ఎంతో మంది ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా ఇక్కడికి వచ్చి రాజగోపురాన్ని కట్టించారు. ఇక ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా ఇక్కడికి వచ్చి తపస్సు చేశారని, అమ్మవారు ఆయనకి ఖడ్గాన్ని ప్రసాదించిందని చరిత్రలో ఉంది. ఇప్పటికీ మనం ఆ ఆలయంలో శివాజీ మహారాజ్ ధ్యాన మందిరం కూడా చూడవచ్చు.
ఇంకా మూడవది ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం.
కాలం ఎవ్వరి కోసమూ ఆగదు. కానీ ఆ కాలాన్నే తన వశంలో ఉంచుకున్నవాడు ఆ మహాకాలుడు. పన్నెండు జ్యోతిర్లింగాలలో అత్యంత శక్తివంతమైనది, మృత్యువుకే భయాన్ని నేర్పే క్షేత్రం అదే ఉజ్జయిని మహాకాళేశ్వరం. పురాణాల ప్రకారం అవంతికా నగరాన్ని, అంటే మనం ఇప్పుడు పిలుచుకుంటున్న ఉజ్జయిని నగరాన్ని దూషణుడు అనే రాక్షసుడు హింసిస్తూ ఉండేవాడు. బ్రాహ్మణులపైన వాడు దాడి చేసినప్పుడు ఆ పరమశివుడు భూమిని చీల్చుకొని ఉగ్ర రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ రాక్షసుని అంతం చేసి భక్తుల కోరిక మేరకు అక్కడే స్వయంభూగా వెలిశాడు. ఈ లింగం ఎవ్వరూ ప్రతిష్ఠించినది కాదు, శివుడే స్వయంగా వెలిసిన స్వయంభూలింగం. లోకానికే గురువైన శివుడు ఇక్కడ దక్షిణామూర్తిగా కొలువై ఉన్నాడు. అందుకే ఈ లింగం దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. మహాకాలుడికి అత్యంత ఇష్టమైనది భస్మహారతి. లోకమంతా నిద్రపోతున్న వేళ తెల్లవారుజామున నాలుగు గంటలకు ఈ అద్భుతం జరుగుతుంది. శ్మశానం నుంచి తెచ్చిన భస్మంతో స్వామికి అభిషేకం చేస్తారు. పుట్టిన ప్రతి ఒక్క జీవికి మరణం తప్పదు.
కానీ ఆ శివుడిని శరణు వేడితే కాలం కూడా మనల్ని ఏమీ చేయలేదు అని చెప్పడమే ఈ భస్మహారతి అంతరార్థం. మహాకాళేశ్వర ఆలయం మూడు అంతస్తులుగా ఉంటుంది. కింద వైపు మహాకాళేశ్వరుడు, మధ్యలో ఓంకారేశ్వరుడు, పైన నాగచంద్రేశ్వరుడు ఉంటారు. అయితే నాగచంద్రేశ్వరుడి ఆలయం ఏడాదికి ఒక్కసారి మాత్రమే నాగపంచమి రోజున తెరుస్తారు. ఇక్కడి క్షిప్రా నది తీరాన ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. కోట్లాది మంది భక్తులు ఆ పుణ్య నదిలో స్నానాలు చేస్తారు.
నాలుగవ జ్యోతిర్లింగం ఓంకారేశ్వర్.
ప్రపంచం మొత్తం మీద ఎక్కడైనా సరే దేవుడిని మనం రాతి రూపంలోనో విగ్రహ రూపంలోనో చూస్తాము. కానీ ఓంకారేశ్వర్లో మాత్రం శివలింగం దేవుడి రూపంలోనే ఉంటుంది. పంచభూతాలకు ప్రాణమైన ఓంకారం భూమి మీద ఒక ద్వీపం రూపంలో వెలసిన అద్భుత క్షేత్రం ఇది. మధ్యప్రదేశ్ ఖాండ్వా జిల్లాలో పవిత్రమైన నర్మదా నది ఒడ్డున ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ నర్మదా నది కావేరి అనే ఉపనదితో కలుస్తుంది. ఈ రెండు నదుల మధ్య ఉన్న మాంధాత అనే ద్వీపం ఆకాశం నుంచి చూస్తే అచ్చం ఓం ఆకారంలోనే కనిపిస్తుంది. అందుకే దీనికి ఓంకారేశ్వర్ అనే పేరు వచ్చింది. దీని వెనక ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. ఒకప్పుడు వింధ్యా పర్వతం మేరు పర్వతం ఎత్తుని చూసి అసూయపడింది. నేను కూడా మేరు పర్వతం అంత ఎత్తు ఎదిగి గొప్పగా మారాలి అనే పట్టుదలతో వింధ్యా పర్వతం శివుడికి ఘోర తపస్సును చేసింది. తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. వింధ్యా పర్వతం కోరిన కోరికను మన్నిస్తూ ఆ పర్వతం మీద జ్యోతిర్లింగ రూపంలో స్థిరపడ్డాడు. అయితే దేవతల కోరిక మేరకు ఆ లింగం రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి ఆ ద్వీపంలో ఉన్న ఓంకారేశ్వరుడు, ఇంకా రెండవది ఆ నది ఒడ్డున ఉన్న మమలేశ్వరుడు. ఆ లింగాన్నే అమరేశ్వరుడు అని కూడా అంటారు. అందుకే ఓంకారేశ్వర యాత్ర పూర్తి కావాలంటే ఈ రెండు లింగాలను దర్శించుకోవడం తప్పనిసరి అని చెబుతూ ఉంటారు. ఇక చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయం నాగర శైలిలో నిర్మించబడింది. పదకొండవ శతాబ్దంలో పరమార రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని చరిత్ర చెబుతోంది. ఈ క్షేత్రం మీద కూడా ఎంతో మంది దాడులు చేశారు. ఎన్ని దాడులు చేసినా మన హిందువులు మాత్రం మళ్ళీ మళ్ళీ వాటిని పునర్నిర్మాణం చేస్తూనే ఉన్నారు. ఈ క్షేత్రంలో మరొక విశేషం కూడా ఉంది. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ఓం ఆకారంలో ఉన్న ఈ ద్వీపం చుట్టూ సుమారు ఏడు కిలోమీటర్ల ప్రదక్షిణ చేస్తారు. కొండలు, నది, అడవి మధ్యలో సాగే ఈ యాత్ర మనసుకు ఎంతో ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ క్షేత్రంలో సాయంత్రం వేళ నర్మదా హారతి చేస్తుంటే ఆ దీపకాంతుల్లో ఆ పరమశివుడే మన ముందు నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగవ లింగమైన ఈ ఓంకారేశ్వర్ కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం లాంటిది. ఇది కూడా మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన క్షేత్రం.
ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇప్పటి వరకు ఎన్ని జ్యోతిర్లింగాలు దర్శించుకున్నారో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.